I also request the chairman of Raj News Shrimati Lakshmi గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎంతో అందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు లక్ష్మీ మేడం Raj News తరఫున, అలాగే NAREDCO తెలంగాణ వారు మరియు హెచ్ఆర్ఏ వారు కూడా. వారందరి కొలాబరేటివ్ ఎఫర్ట్స్ వల్లే ఈరోజు Hyderabad real estate summit twenty twenty five ఇంత అందంగా, ఇంత వైభవంగా జరిగింది. NAREDCO Telangana ప్రెసిడెంట్ శ్రీ విజయ్ సాయి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం మీ అందరి చప్పట్లతోటి. We wanted Lakshmi ma'am also to be present on the dais for presenting the memento to NAREDCO Telangana President Sri Vijay Sai Meka garu. Shri Rajesh Kumar గారు మొత్తం డిజైన్స్ చేశారు. వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. చప్పట్లు కొట్టాలి మీకోసం ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత చక్కగా అందంగా ఇంత నాలెడ్జ్ని ఇంత పెద్ద వెన్యూలో ఇంత గ్రాండ్గా మీకు అందిస్తున్నారు. ఎక్సలెంట్గా డిజైన్స్ అన్ని చేసిన రాజేష్ కుమార్ గారు ఇప్పుడు మొమెంటోని అందుకుంటున్నారు. మన powered by sponsor M S N Realty నుంచి వేదికపైకి వచ్చి మెమెంటో అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Aliens Group chairman and managing director Hari Challa గారు ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీకు అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన గ్రూప్ ఇది Aliens Group. Thank you for being one of the sponsors, sir. On behalf of Raj News Telugu, NAREDCO Telangana and H R A, we are honored to have you as a part of this extravaganza. My Elegant Group తరపున సురేష్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం మీ అందరి చప్పట్లతోటి. My elegant group హైదరాబాద్లోనే కాకుండా అటువైపు సత్యసాయి జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంచి ప్రాజెక్ట్స్ని చేస్తున్నారు. యోషితా గ్రూప్ నుంచి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. Yoshita Group representatives. Thank you, My Elegant Group.
Yoshita group తరఫున వేదిక పైకి వచ్చారు మెమెంటో అందుకోవడానికి. వర్చువోసా గ్రూప్ తరఫున వేదిక పైకి రావాలి. గూగి ప్రాపర్టీస్ మరియు I mark వీళ్ళందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. వారు ఇప్పుడు ప్రస్తుతం అవైలబుల్ గా లేరు, కానీ మా ప్రోగ్రామ్ ఒక రూఫ్ అయితే దాన్ని స్ట్రాంగ్ గా నిలబెట్టిన పిల్లర్స్ మా స్పాన్సర్స్, వారందరికీ ధన్యవాదాలు.